14 ఏళ్ల తర్వాత నీ కూతురు అంటే గుర్తుకు వచ్చిందా అంటూ మొదటి భర్తపై శ్రీజ ఫైర్ అయింది. ఇక శ్రీజ కొణిదెల ఇద్దరు భర్తలకు విడాకులు ఇచ్చి ఒంటరి జీవితం ప్రస్తుతం లీడ్ చేస్తుంది. ఇద్దరు పిల్లలతో ఒంటరి జీవితం గడుపుతున్న శ్రీజ మూడో పెళ్లి చేసుకోబోతుంది అంటూ ఎన్నో వార్తలు వస్తున్నాయి. నా కూతురు నాకు ఇచ్చేయాలి, నా కూతురు నాకు అప్పగించిన తర్వాత 3 పెళ్లిళ్ళు కాదు 33 పెళ్లిళ్ళు చేసుకో అంటూ కామెంట్ చేశారు మొదటి భర్త. ఈ ఏడాది తర్వాత 15 ఏళ్ళు వస్తే నా కూతురు నచ్చిన వాళ్ళ దగ్గర ఉండవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ తెలిసిందే. ఇన్నాళ్ళు నా కూతురు పెంచిన తర్వాత ఇప్పుడు గుర్తుకు వచ్చింది. కూతురిని నెలల పిల్లలప్పుడు వదిలేసి, వయసులో వదిలేసి ఇప్పుడు వచ్చి నా కూతురు నాకు ఇచ్చేయమంటున్నావు, ఇప్పుడు నీ జీవితం నువ్వు చూసుకోమంటున్నావు. నాకు నచ్చిన జీవితం ఉన్నా సరే నా పిల్లల తర్వాత ఏదైనా సరే అనుకున్న ఆ పిల్లల కోసం మూడో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పుకొచ్చింది ఇక శ్రీజ కొణిదెల. అయితే శ్రీజ కొణిదెల అప్పటి నుంచి మూడో పెళ్లి గురించి అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అయితే ఆ మెగావారి ఫ్యామిలీ అంతా శ్రీజ కొణిదెల మూడో పెళ్లి గ్రాండ్గా చేస్తారేమో అని విడాకుల విషయంపై సైలెంట్గానే కప్పిపుచ్చినట్లు మూడో పెళ్లి కూడా సైలెంట్గా చేస్తారేమో అని వార్తలు అయితే వస్తున్నాయి.